నాలుక బయట పెట్టు, ఆపుకో. ఆపుకోదాన్ని వదలమాకు. అది ఘాటుకుందా?
అబ్బా, అంటే అటు మెత్తగా రుబ్బుకోవాలి ఫస్ట్. ఆ టైప్లో మెత్తగా రుబ్బుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఆ నల్లేరు కాడ తెల్లగడ్డ ఉప్పు వేసైతే మెత్తగా రుద్దింది.
అసలు తెల్లగడ్డకే తగ్గిపోద్ది కానీ.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఎప్పుడూ ట్రాపింగ్ వీడియోసే కాదు, ఇట్లాగా హెల్త్కి సంబంధించిన వీడియోస్ కూడా కొన్ని అయితే పెడదాం అనుకుంటున్నాము. మీరు మాకు సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే అది అరుణ చెప్తుంది, ఏంటైనా మీరైతే.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే అడవికైతే వచ్చేస్తున్నాము నల్లేరు కాడ కోసం. నల్లేరు కాడ అయితే మీకు చాలా మందికి అయితే తెలిసే ఉంటుంది. నల్లేరు కాడ ఎందుకంటే ఇదిగోండి ఇప్పుడు దగ్గరగా చూసారుగా, ఈ అంటే చిరునాలుక అయ్యింది. చిరునాలుక అంటే మనకి పై నాలుక అది కొంచెంగానే ఉంటుంది, అది జారద్దు అంటారు. కొంచెం జారటం వల్ల దగ్గు అనేది వస్తూ ఉంటుంది విపరీతంగా, పొడి దగ్గులాగా.
పొడి దగ్గులాగా వస్తూ ఉంటుంది అనమాట. అంగిట్లో నాలుక ఉంటుంది కదా, చిన్నది చిరునాలుక అనేది, అది దాని కిందకి జారటం వల్ల ఏంటంటే మనకి గొంతు నస కానీ, గొంతు నొప్పి కానీ, అలాగే దగ్గు విపరీతంగా రావటం కానీ అటువంటివి జరుగుతూ ఉంటాయి అనమాట.
కొండ నాలుక విపరీతంగా వస్తుంది.
దాన్ని మనం నల్లేరు కాడతో ఎలా వాపు తగ్గుతుంది, ఏంది ఆ నల్లేరు కాడ ఎలా ఉంటుంది అనేది కూడా చూపిస్తాం మీకు.
నల్లేరు కాడతో చేస్తారు, మనకు దొరకకపోతే అది కూడా వేరే టిప్ చెప్తాను. నల్లేరు కాడ కోసం అయితే అడవికి అయితే వచ్చేస్తాము, రండి ఫ్రెండ్స్.
చూసారు కదా, మన వెనక మొత్తం అడవే ఉంది. మీకు నల్లేరు కాడలు కూడా చూపిస్తాను, ఎక్కడ ఉంటాయి ఏంది అనేది కూడా.
వాన దంచి కొడుతుంది, వాన. సన్నగా ఉండాలా, సన్నగా ఉండాలి.
ఆన్ చేయి. ఫ్రెండ్స్ చూసారు కదా, నల్లేరు కాడలు కూడా చూడండి ఎలా ఉన్నాయో.
అది లేతగా ఉండిద్ది, లేతగా ఉండాలి.
ఇదే ఇదే
అదే అదిగో దాని పక్కన.
చాలు, మనకి ఎంతో పడలేదు, కాకపోతే అది అంగిట్లో అందటానికి. ఇది మాకైతే తెలియదు ఫ్రెండ్స్. నేను అంటే చిరునాలకే అయ్యింది అంటారు. చిరునాలకి అయితే అదిగో ఇంక ఇదే దగ్గు, గల్ల రాదు ఏమి రాదు. కాకపోతే వచ్చినట్టు అనిపిస్తుంది, వాంతికి వచ్చినంత దగ్గు వచ్చిద్ది. హాస్పిటల్కి పోయినా తగ్గదు ఆ దగ్గు, ఆ మందులకి తగ్గినట్టే అనిపించిద్ది, ఇంకా జాస్తి అయ్యిద్ది.
అంటే మాకు వస్తే మసంకి మా నాన్న వాళ్ళు కానీ మా తాత వాళ్ళు కానీ పెద్దవాళ్ళందరూ ఇదే చేసేవాళ్ళు. ఒక తడవ అరుణాదే వాళ్ళ అమ్మమ్మకి అట్లాగే చిరునాళ్ళకి అనేది కిందకు వస్తే దాంతో అయితే చేసిందంట. అది ఎలా చేస్తుంది అనేది
నాకైతే గుర్తులేదు. మా అమ్మకైతే నేను పెట్టేటప్పుడు చిన్నప్పుడు అంటే అంగిట్లో పెడతారు ఇది అనేది, ఇది అనేది నలగొట్టి అంగిట్లో పెట్టేది అని తెలుసు. ఏమేమి వేస్తారో తెలియదు, మా అమ్మ చెప్పింది. అందుకని ఇట్లా అడవికి వచ్చేసి దీనికోసం అయితే వచ్చాను. రండి దంచి పెడతాను.
ఫ్రెండ్స్, మీకు ఇంకా అటువంటి ట్రిప్స్ అన్నీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
<laughs>
ఈ వీడియోకి అయితే నేనైతే 100 లైక్లు అయితే టార్గెట్ ఇస్తున్నాను. 100 లైక్లు అయితే కంప్లీట్ చేస్తే నెక్స్ట్ వీడియోలో పాము చెక్క దానివల్ల ఏం ఉపయోగం ఏందనేది అయితే నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది ఫ్రెండ్స్. మీరు 100 లైక్లు అయితే టార్గెట్ చేసేయండి. పాము చెక్క అని కింద అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మనమైతే దీని తర్వాత ఎలా చేస్తుందో చూద్దాం. ఫస్ట్ టైం మొదటి టైం మనకు కూడా గొంతులో పెడుతుంది అంట, ఎలా చూద్దాం రండి.
ఫ్రెండ్స్ ఇదిగోండి, ఒక్క తెల్లగడ్డ అయితే సరిపోద్ది. మేమైతే 2 తెచ్చాము. ఒక్క తెల్లగడ్డ, కళ్ళుప్పు అయ్యి ఉండాలి. దీంతో పెడితే ఏంటంటే ఘాటు తక్కువ ఉంటుంది. ఈ ఘాటు తట్టుకోవటం చాలా కష్టం. ఇదైతే పర్లేదు. దానికి తోడు ఉప్పు 2-3
అంటే ఎక్కువ శాతం పెద్దవాళ్ళందరూ దీన్నే వాడేవాళ్ళు అనమాట. అందుకని మేము కూడా ఇదే పాటిస్తున్నాము. చూద్దాము ఇప్పుడు అసలు ఏందనేది కూడా, అసలు ఎట్ట జరగద్దు అనేది కూడా.
ఎంత కూడా అవసరం ఉండదు, ఈ ఘాటు చాలు. అయితే కొద్దిగా బాధగానే ఉంటుంది ఇది, అంటే ఘాటు కదా, తట్టుకోవాలి. అది కూడా
అంటే అటు మెత్తగా రుబ్బుకోవాలి ఫస్ట్. ఆ టైప్లో మెత్తగా రుబ్బుకొని చూసారు కదా ఫ్రెండ్స్, ఆ నల్లేరు కాడ తెల్లగడ్డ ఉప్పు వేసైతే మెత్తగా రుద్దింది.
అసలు తెల్లగడ్డకే తగ్గిపోద్ది, కానీ ఆ ఘాటు తట్టుకోలేరు. ఈ నల్లేరు ఘాటుతో కలిపితే ఆ ఘాటు అనేది చాలా వరకు తగ్గిద్ది. ఫ్రెండ్స్ చూసారు కదా, ఇదిగో తెల్లగడ్డ, ఈ నల్లేరు కాడ, ఉప్పు వేసి దంచింది. దీనికోసం ఇట్లా పెట్టాను. ఇదిగోండి, ఇంత అవసరం కూడా లేదు ఇది అసలు. అంటే మనకి నాలుగుకి పెట్టుకోవడానికి ఎంతైనా సరిపోద్ది నల్లేరు కాడ. కాకపోతే ఇప్పుడు 7 స్పూన్లు దొరకవు కాబట్టి ఆ అడవిలో ఇదిగో ఇదే స్పూను.
పెట్టదు
ఇది ఇప్పుడు అంగిలికి అంటే మనకి ఇక్కడ నోర్లో ఎక్కడ తగలకూడదు. ఆను చూడండి ఫ్రెండ్స్, ఇది కట్టుకోవడం కొద్దిగా కష్టమే. మరి దగ్గు విపరీతంగా ఉంటేనే ట్రై చేయండి, లేకపోతే లేదు.
అంటే గొంతు నొప్పి కానీ నాలుక దిగి గొంతు నసనసగా ఉంటుంది అనమాట. అట్లా ఉన్నప్పుడే ట్రై చేయండి మీరు మామూలుగా.
ట్యాబ్లెట్లు ఇప్పటికి 4 రోజుల నుంచి వేసుకుంటున్నాడు, అందుకని దీన్ని ట్రై చేస్తున్నాను. మా అమ్మ నింది ఈ చిరునాలకి అయినట్టుందమ్మా మీ ఆయనకి అని చెప్పింది, అందుకని ఇప్పుడు ట్రై చేస్తున్నాను. నాలుగు బయట పెట్టి ఆపుకో. నిజంగా ఏ అనేది తగిలిందా? ఆపుకోదాన్ని వదల మాకు. ఘాటుకుందా?
అబ్బా
ఇంకా ఆపయ్యి, ఆపు అండి. ఫ్రెండ్స్ చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా అది అనేది ఆ అంగిలికి తగలాలి. అదే అంగిలి అంటే అది ఆ చిరునాలకి అంటే మామూలు పెట్టకూడదు, ఇలా వేసి పైకి అనేసేయాలి. అయితే కొంచెం ఘాటు కదా, వాంతింగ్ వచ్చినట్టు ఉంటుంది, మంట అన్నీ ఉంటాయి. అన్నీ ఉన్నా కానీ ఒక్కొక్కరికైతే ఒక్కసారికే అది పైకి అనేది లాక్కుంటుందంట, తగ్గిపోద్ది. ఒక్కొక్కరికైతే సందకాడ అంటే సాయంత్రం పూట 6 గంటలప్పుడు అట్లా పెడితే మాత్రం తొందరగా తగ్గిద్ది అంటారు. ఉదయం కన్నా మాకైతే పొద్దుగుతే ఇటు నల్లేరు కాడ కోసం రాలేము కాబట్టి ఉదయాన్నే అయితే వచ్చాము.
ఫ్రెండ్స్ ఇంకా ఏంటంటే ఇవి రోజుకి 2 పూట్ల, రోజుకి
తగ్గితే అవసరం లేదు, ఒకసారికి ఒక్కొక్కరికి తగ్గిపోద్ది, లేదంటే 2 సార్లు తగ్గిందాక
అంటే రెండు రోజులు ట్రై చేయండి. తగ్గకపోతే అప్పుడు ఖచ్చితంగా తగ్గిపోద్ది.
తగ్గిపోద్ది. నాకు తెలిసి ఖచ్చితంగా తగ్గిపోద్ది.
మా నాన్నకు కూడా మా అమ్మ చేసేది.
మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ విపరీతంగా తగ్గేవాళ్ళు. వాళ్ళు రెడీ చేసుకొని ఇస్తే పెట్టేదాన్ని కానీ నాకు ఇవన్నీ చేయటం తెలీదు. కాకపోతే ఇప్పుడే నేను ట్రై చేసింది.
ట్రై చేసాం కానీ గొంతు అయితే ఘాటుగా, అంటే ఆ తెల్లగడ్డకి నల్లేరుగడ్డ పసరకి ఉప్పుకి గొంతంతా మంట అయితే వచ్చేసింది.
ఉప్పుకి
అదే కాకుండా వాంతింగ్స్ కూడా, అంటే వాంతి కూడా రాబోయింది. మనం ఏంటంటే అది మింగేయాలంట, ఆ పసర అనేది లోపలికైతే మింగేమంది. నేను ఎక్కువ శాతం అది ఊసేసాను, కానీ మింగాలంట అది.
ఊసేసాడు కాబట్టి తగ్గదు, సాయంత్రం మళ్ళీ పెట్టాల్సి వచ్చింది. నల్లేరు కాడ లేని వాళ్ళు ఓన్లీ తెల్లగడ్డ రసం వేసి ఒక్కొక్కళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ ఇట్లా ఈ ఎంట్రుక మన నడినెత్తి నుండి ఎంట్రుక ఇలా పట్టుకొని మెలిదిప్పి ఇట్లా లాగుతారంట. ఏడైనా చిటక్కనిద్దంట, అదైతే నాకు తెలియదు.
అది కూడా మీకు కావాలంటే వీడియో అయితే చేసి చూపిస్తాను. ఇంకొకటి నాలుక మనకు పైకి పెరుక్కోవాలంటే ఎంటుకతో అది కూడా అయితే
ఇక్కడ లాగుతారు, అది ఇలా మెలికేసి లాగుతారు, చిట్టక్కమంటది. అప్పుడు ఇది లాగకూడదు అంటారు. అంటే ఆ దగ్గు బాధ పడలేని వాళ్ళు ఖచ్చితంగా ఇవన్నీ.
ఫ్రెండ్స్ చూసారు కదా ఈ చిట్కా అనేది నల్లేరు కాడతో చూసారు కదా ఎలా ఉందనేది. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేషన్గా ఉంటే లైక్ చేయండి, మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీరు మాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇట్లాగే మీ ముందుకి ఇట్లా నాటు వైద్యాలు
నాడు అంటే అంటే ప్రకృతిలో ఉండే వాటితో మీకు మంచి మంచి వీడియోలతో మీ ముందుకైతే వస్తాం.
మీ ముందుకు వస్తాము. అంటే మామూలుగా మనకి హాస్పిటల్లో రాకముందు మన పెద్దవాళ్ళు ఎలా వాడేవాళ్ళు, ఏమేమి వాడేవాళ్ళు, అటువంటి వీడియోస్ కావాలంటే
హాస్పిటల్ అనే కాదు, హాస్పిటల్కి వెళ్ళండి, మీకు దగ్గర దాపులో ఉంటే. ముందు మీకు ప్రజెంట్లో దగ్గరలో ఏమైనా ఉంటే ఫస్ట్ ఎయిడ్గా అంటే తొందరగా పని అవ్వేదానికైతే డబ్బులు లేనప్పుడు కూడా పనికి వస్తాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్.
అది మా పెద్దవాళ్ళు ఇలా వాడేవాళ్ళు అనమాట. గిరిజనులు ఎక్కువ శాతం గిరిజనులు అందరూ ఇవే వాడతారు. అట్లాగా మీరు కూడా ట్రై చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తుంటే లైక్ కూడా చేయండి ఫ్రెండ్స్. మీరు 100 లైక్లు కంప్లీట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఇంతవరకు సెలవు తీసుకుంటూ ఓకే బాయ్ ఫ్రెండ్స్. మళ్ళీ మరి సరికొత్త వీడియో అయితే వస్తాను. ఇంతవరకు సెలవు తీసుకుంటూ బాయ్ బాయ్.
బాయ్.